హలో, 15 నిమిషములు కాల వ్యవధి. రథసారథులు ఆరుగురు, కొరడాలు మూడు, జాయింట్ గా రెండు చేతులతో కొట్టరాదు, తోక ముట్టరాదు, బండ కొంచెం. రమణ కాడి కదులుతుంది. ఓకే పో. ఓకేనా? రైట్. కోట పెద్ద మనుషులంతా బంగారు లెక్కల ఈనాడు ఆంధ్రజ్యోతి సాక్షి చెప్పారు ఈవేళ.
రాయవరం, నాగర్కర్నూలు జిల్లా. కొట్టాలంగా ఈరోజు కొడితే.
రామచంద్ర రెడ్డి ఫస్ట్ కాడి అయింది, ఇంకా దేవుడు ఉన్నాడు. సో ఆయన కాడికి అయింది. ఇది గత సంవత్సరం రికార్డు. భైరవు కన్నా బులుసు పంచలింగాల 5 సెకండ్లు టైం మిగిల్చి 18 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని సంపాదించారు. అది రికార్డు 18 పట్టెలు.
తొందరగా వచ్చి ఇంటికి మళ్ళీ మళ్ళీ పసుపులకు ఇట్నంగా పసుపులకు
వేరే వాళ్ళు ఎవరు అవుటర్స్ అంతా బయట నిలబడాలి, లోనికి రాకూడదు.
మీకెళ్ళా. మీరు బయట ఉన్నారా?
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మొదటి జత అయిన గౌరవనీయులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి చిరంజీవి, రాయవరం, లింగాల మండలం, నాగరకర్నూలు జిల్లా, తెలంగాణ. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేశాడు. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. ఈ జత నిన్న మన మూడు రాళ్లపల్లె గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. మంచి హెవీ కాంపిటీషన్. పాత రికార్డు మళ్ళీ ఏమైతుందో చూడాల. గత సంవత్సరము 18 రౌండ్లు తిప్పేస్తే పాత రికార్డు బద్దలవుతుంది.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లలో పూర్తి చేశారు. ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఏమది? ఆహా. ఆహా. ఆ, ఆ. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేశారు. ఇంతవరకు పట్టే పట్టే బారు బారు తోలుతున్నా, ఇది కూడా వేగంగా. జాగ్రత్త జాగ్రత్త, అట్లా ఉంటది పందెం అంటే స్పీడ్ కోర్టు, జాగ్రత్త. బంగారు గడి మంచి రాయవరం రామచంద్రారెడ్డి చూసుకో. గొలుసు కొసకు తోలుకునేది ఫాస్ట్ లో జారింది అంతే, ఏం లేదు. పందెం కదా దేవుడు బంగారు గడి మంచి రామచంద్రారెడ్డి. ఆ! ఆ! ఆహాహాహా!
యా గొలుసు జరిపోతుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. ఆ చివర ఈ చివర బండ పూర్తిగా లైన్ టచ్ అయిన తర్వాతనే రాడ్ తీయండి. అందరికి ఒకటే న్యాయం ధర్మం. ఆ బండ లైన్ కేర్ఫుల్.
హలో, हाँ बोले मैं
ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. ఆరవ రౌండ్ ప్రదర్శనకు వెళుతున్నాయా? అర్రబర్రబుంట వేగవంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, వృషభరాజుల యొక్క చిరునామా. తోలే పగ్గాలు వ్యక్తి ఓనర్ రామచంద్రారెడ్డి గారు.
ఆరో రౌండ్ కూడా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. ఏడవ రౌండ్ చెట్ల మల్లాపురం, బొల్లవరం, చిన్నటేకూరు ఈ చుట్టుముట్టు భక్తాదులందరికీ సగౌరవమైన స్వాగతము. ఈశ్వరమ్మ ఆరాధన ఉత్సవాలకు వచ్చేసినటువంటి వారికి ఎలాంటి కొరత లేకుండా ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. భోజనాది వసతులు, మంచి చెడ్డ అన్ని కూడా, రాత్రి డ్రామా కూడా ఉండేటుంది. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, బ్రహ్మాండమైనటువంటి స్కోర్ వస్తున్నాయి. కింది మీనికి ఒకటే రన్నింగ్ కొడుతున్నాయి. ఆ పాటి పాటు పుట్టబాలు ఆడుతున్నాయి. ఎనిమిదో రౌండ్
ఖలీల్ భాష ఆన్ చేస్తున్నాడు ఎందుకో
2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేశారు రామచంద్రారెడ్డి. పోయిన సంవత్సరం రికార్డు 18 పెట్టెలు. ఏమో తెలిసిపోతుంది ఫస్ట్ కాడికి రంగాటం. రేపు లేదు మర్నాడు 26వ తారీఖున సంగలాపురం గమనించవలసిందిగా విజ్ఞప్తి.
రమేష్ చేశారు చేశారు ఏమో చేశారు.
తొమ్మిదో రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల.